నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ లోక్సభ ఎన్నికల్లో పోటీపై కొంత మరొకసారి చర్చ మొదలైంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. రాహుల్ గాంధీ తెలంగాణ నుంచి పోటీ చేయబోతున్నట్లు కూడా కొంత ఊహాగానాలు మొదలైనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో రాష్ట్రం నుంచి అత్యధిక ఎంపీ స్థానాలు గెలుచుకోవాలన్న పట్టుదలతో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఎంపికపై కొంత తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తున్న విషయం మనందరికీ తెలిసినటువంటి పరిస్థితే. సో ఇప్పటికే మెజారిటీ స్థానాలకు సంబంధించి అభ్యర్థుల విషయంలో ఒక నిర్ణయానికి వచ్చినటువంటి అధిష్టానం రాహుల్ గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేస్తే ఇక్కడ మరిన్ని ప్రభావం చూపుతుంది అని చెప్పేసి కూడా ఒక అంచనా వేసుకున్నట్టుగా కూడా కొంత గాంధీ భవన్ వర్గాల ద్వారా మనకు సమాచారం అయితే అందుతా ఉంది. సో ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీని రాష్ట్రం నుంచి పోటీ చేయాలని చెప్పేసి మొదటగా భావించారు. సో ఈ మేరకే గతంలో ఏదైతే ఆ టీపీసీసీ అధ్యక్షుడు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఇటు ఏదైతే రెవెన్యూ మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇటీవల ఆమెను కలిసి కొంత ఈ మేరకు విజ్ఞప్తి కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆరోగ్య కారణాల రీత్యా కొంత ప్రత్యక్ష ఎన్నికల్లో ఈసారి పోటీకి సోనియా గాంధీ దూరం అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ ఈ తరుణంలోనే తెలంగాణ నుంచి కనీసం రాజ్యసభ సభ్యులుగా ఆ నిలపాలని సూచించినా కూడా ఏదైతే సోనియా గాంధీ రాజస్థాన్ నుంచి కొంత రాజ్యసభకి ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అందుకే రాహుల్ గాంధీ పేరును తెలంగాణ కాంగ్రెస్ తెరపైకి తెచ్చింది అనే కొంత వార్తలు అయితే వస్తున్నాయి. సో రాహుల్ గాంధీ ప్రస్తుతం కేరళలోని వయనాడు ఎంపీగా ఉన్నటువంటి పరిస్థితి అయింది. సో ఈసారి తెలంగాణ నుంచి పోటీ చేసించే అంశంపై కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖర్గే, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కేసీ వేణుగోపాల్ తదితరులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొంత చర్చలు జరిపినట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో ఆ కాంగ్రెస్ అగ్రనాయకులు కొంత తెలంగాణ నుంచి పోటీ చేస్తే కొంత ఎక్కువ ప్రభావం ఉండబోతుంది ఎంపీ ఎన్నికల్లో అని కొంత భావిస్తున్నట్టుగా కూడా కొంత దీనికి నిదర్శనం అయితే చూసుకోవచ్చు. సో అలాగే రాహుల్ కూడా తెలంగాణ నుంచి పోటీ చేసేందుకు ఓకే చెప్పినట్లుగా కూడా కొంత ప్రచారం అయితే జరుగుతోంది. సో ఆయనకు ప్రస్తుతం అయితే ఖమ్మం లేదా భువనగిరి మొదట అనుకున్న విధంగా సోనియా గాంధీని ఏ ప్రాంతాల నుంచి అయితే ఆ పోటీ చేయించాలని చూసారో సో అదే ప్రాంతాల నుంచి రాహుల్ గాంధీని కూడా పోటీకి దించాలని చెప్పేసి చూస్తున్నట్టుగా కూడా కొంత సమాచారం అయితే అందుతోంది. సో దీంతో పాటు ఏదైతే ఉత్తరప్రదేశ్లోని అమేథీ నుంచి కూడా ఆయన పోటీ చేస్తారని కాంగ్రెస్ మరో చర్చ అయితే మొదలైనటువంటి పరిస్థితి. సోనియా గాంధీ ప్రాతినిధ్యం వహించినటువంటి రాయబరేలీ నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేసే అవకాశం ఉందని కూడా కాంగ్రెస్ వర్గాల ద్వారా కొంత సమాచారం అయితే అందుతా ఉంది. సో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వయనాడుకు సంబంధించి సిపిఐ పోటీ చేస్తున్నట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి డి రాజా సతీమణి యానీ రాజాను అక్కడ అభ్యర్థిగా ప్రకటించింది ఇప్పటికే సిపిఐ. సో విపక్ష ఇండియా కూటమిలోని ఇతర పార్టీతో కాంగ్రెస్ ప్రస్తుతం సీట్ల సర్దుబాటుకు సంబంధించి చర్చలు జరుగుతుంది. ఇంతలోనే అక్కడ కూటమిలోని సిపిఐ తన అభ్యర్థిని ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అలాగే ఈ కూటమిలో మరొక భాగస్వామిగా ఉన్నటువంటి కేరళలోని ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ సైతం కూడా మెజారిటీ ముస్లిం ఓటర్లు ఉన్నటువంటి వయనాడు నుంచి ఏదైతే తమ అభ్యర్థిని పోటీ చేయించాలి అని చెప్పేసి భావిస్తున్నట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే రాహుల్ గాంధీ మరొకసారి వయనాడు నుంచి పోటీలో ఉండకపోవచ్చు అనే చర్చ అయితే ఆ జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి. అయితే తెలంగాణ నుంచి రాహుల్ గాంధీని పోటీ చేయించడంపై కొంత ఇంకా అధికార ప్రకటన రావాల్సి ఉంది. సో ఏదేమైనా కూడా కేరళలో ఉన్నటువంటి రెండు ఎంపీ స్థానాలు కాంగ్రెస్ ఏవైతే ఉందో ఇటు వయనాడు కానీ తిరువనంతపురం కానీ ఇప్పటికే ఈ రెండు స్థానాలకు సంబంధించి మిత్రపక్ష కూటమిగా ఉన్నటువంటి సిపిఐ అభ్యర్థులను ప్రకటించడం అనేది కొంత చర్చకైతే దారితీస్తుంది. ఒక పక్క ఏదైతే సీట్ల సర్దుబాటు అంశంలో ఇప్పటికే ఒక కొలికి వస్తున్న తరుణంలో పూర్తి స్థాయిలో వామపక్షాలు కాంగ్రెస్ పై ఒక ఒత్తిడి పెంచే విధంగా ఒకవేళ ఏదో వయనాడుకు సంబంధించి కానీ తిరువనంతపురంలో కానీ వాళ్ళ అభ్యర్థులను ప్రకటిస్తే కొంత ఇక్కడ తెలంగాణలో కొంత వాళ్ళకి సీట్ల కేటాయింపు ఉండకపోవచ్చు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఒకవేళ అక్కడ కేరళలో కనుక అభ్యర్థులను ప్రకటించకుండా రాహుల్ గాంధీని కానీ ఇటు ఆ కేరళలో కాంగ్రెస్కు సీట్లు ఇస్తే మాత్రం ఖచ్చితంగా తెలంగాణలో ఒక సీటు వామపక్షాలకు ఇవ్వాల్సి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.